Hello, welcome to our channel. Today recipe వచ్చేసి గారెలు. గారెలు ఎలా చేయాలో చూసి నేర్చేసుకుందాం రండి. ఒక గ్లాస్ శనగపప్పు, పెసరపప్పు, మినప్పప్పు ఇలా నేను చూపించిన విధంగా 6 to 7 hours నానబెట్టుకోండి. పప్పుని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని వాటర్ లేకుండా, మళ్ళీ చెప్తున్నాను, వాటర్ లేకుండానే గ్రైండ్ చేసుకోవాలి. క్రిస్పీగా రావాలి అని అంటే కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఓ 4 పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోండి. ఈ వీడియోలో అయితే స్కిప్ అయ్యాయి, మీకు తగినన్ని పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసుకోండి. కొద్దిగా జీలకర్ర, ఇలా బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా తీసుకొని చేత్తో ఇలా గారెల్లాగా చేసి నెమ్మదిగా ఆయిల్లో ఇలా వేయండి. మీడియం ఫ్లేమ్లో ఉండాలి, ఎక్కువ ఫ్లేమ్ అయితే మాడిపోతుందండి. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు చూసుకోండి. ఎంతో రుచికరమైన గారెలు రెడీ. చూడండి ఎంత బాగున్నాయో, నాకైతే బాగా నచ్చాయి. Thanks for watching this video. Please like and share and subscribe.